మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం మ్యాదరిపేట గ్రామంలో వీరబెల్లి రఘునాథరావు ట్రస్టు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దండేపల్లి మండలంలోని అన్ని గ్రామాలలో సమస్యలతో బాధపడుతున్న ఎవరైనా ఈ ఉచిత చికిత్సా శిబిరానికి వచ్చి చికిత్స చేసుకోవాలని కోరారు. వారికి శస్త్రచికిత్సలు అవసరమైన ఎడల ఎలాంటి ఖర్చు లేకుండా ట్రస్ట్ ఆధ్వర్యంలోనే శస్త్రచికిత్సలు చేస్తామని అన్నారు. ఒక వారం రోజులు ఈ వైద్య శిబిరం ఇక్కడే ఉంటుంది. తర్వాత వారం లక్షెట్టిపేట, ఆ తర్వాతి వారం హాజీపూర్, ఇలా ఉచిత వైద్య శిబిరం కొనసాగుతుందని అన్నారు.
పేటలో ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ముఖ్యంగా వృద్ధులు ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో చాలా మందికి కంటి ప్రాబ్లం ఉంటుంది. వాళ్ళకి కంటికి ఆపరేషన్ చేయించుకోకపోతే వాళ్ళకి రేపు ఇంకా వేరే ఏదైనా జరిగే రిస్క్ ఉంటుంది. చాలాసార్లు పెద్ద మనుషులను చాలా మంది పట్టించుకోరు. మామూలుగా ఈ కంటి దానికి అంత సీరియస్ గా వాళ్ళు ఇయ్యరు గనక దాదాపు ఇంతకుముందు కూడా అనేక సందర్భాల్లో శిబిరాలు, I camps పెట్టడం జరిగింది. ఈ రోజు ముఖ్యంగా ఇక్కడికి ఈ శిబిరానికి నేను రావాల్సిన వాళ్ళందరినీ కూడా కోరేది ఒకటే, ప్రతి ఒక్కరికి దండేపల్లి మండలంలోని ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరికి ఎవరెవరికైతే కంటి ఆపరేషన్ అవసరం ఉన్నదో వాళ్ళందరికీ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఫ్రీగా మేము మా ఫౌండేషన్ ద్వారా చేపిస్తాం గనక దీన్ని మీరు అందరూ కూడా వినియోగించుకొని అందరు ఇక్కడికి రండి. ఇక్కడ డాక్టర్ ఉన్నారు, చెక్ చేస్తారు. ఎవరికి ఏ ఆపరేషన్ ఉన్నా కూడా ఈ వారం రోజులలో వాళ్ళకందరికి కూడా ఫ్రీగా ఆపరేషన్ చేపిస్తాము. ప్రతి ఒక్కరిని కూడా నేను కోరేది, దీన్ని మీరు అందరు కూడా వినియోగించుకొని మీకు ఇంకా తెలిసిన వాళ్ళకి అందరికి కూడా చెప్పండి. ఈ రోజు దండేపల్లి మండలంలో చేస్తున్నాము, వచ్చే వారం లక్షెట్టిపేట మండలంలో, ఆ తర్వాత హాజీపూర్, ఇట్లా ప్రతి మండలంలో కూడా ఎవ్వరికి ఆపరేషన్ అవసరం ఉన్నా కూడా ఫ్రీగా చేపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికి కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలు.